సో హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మళ్ళీ వచ్చాను ఇదే చెరువుకి. ఇదే చెరువులో చేపలు పడ్డానికి అయితే వచ్చాను. కాకపోతే ఒక్కడనే కాదు, మాతోనే మా ఊరోళ్ళు కూడా చాలా మంది వచ్చారు. ఒకసారి మీరే చూడండి, చూపిస్తాను. మా మామ ఆయన ఒక వాళ్ళు వేశారు. ఇక్కడ ఏదో సెంటర్లో వేరే వాళ్ళ, అదో అటు సైడ్ కనిపిస్తుంది చిన్న పత్తులు, అవి నా వాళ్ళ. దా ఊజు దేతున్న ఆయన నేను కలిసి వచ్చాము. ఇక్కడ నిల్చున్న వాళ్ళు వేరే వాళ్ళు, ఊర్లో వాళ్ళు. సెంటర్లో వాళ్ళు వేసి ఉన్నారు, అది ఎందుకు వేసి ఉన్నారు వాళ్ళకే తెలియదు, మాకు తెలియదు. అక్కడ మా మామ అయితే ఇంజిన్ పెట్టడంలో. మనకైతే అంటే వీడియో ఇంకా స్టార్ట్ చేయలేదు. చాలా చాలా చేపలు పట్టేశాను అప్పటికే. కాకపోతే వీడియో తీసే అవకాశం లేదు, ఎందుకంటే నేను ఒక్కడనే పట్టడం అవుతుంది. నాతో వచ్చిన ఆయన మొబైల్లో పట్టడం రాదు, చేపలు పట్టడం రాదు. నాకైతే కొన్ని చేపలు దొరికాయి. ఒక పెద్ద కొరమీన అయితే దొరికింది, చూడండి చూపిస్తాను. మీకు క్లారిటీ కనిపిస్తుందో లేదో నేనైతే లాస్ట్లో చూపిస్తానులే ఖచ్చితంగా. చూడండి, పెద్దది, మొన్న రీసెంట్గా ఫ్రై చేసుకొని తిన్నాం కదా అటువంటిది. ఇంకా అదో ఈ వాళ్ళు వేసి ఉన్నారు, నాకు తెలిసి వాళ్ళు ఒక్కటి పాటు దోవతల పత్తి మొక్కలు కనిపిస్తున్నాయి చూసారా, అదైతే నావాలే. దానికి రింగ్ లాగా అంటే రౌండ్ షేప్లో వేసి చుట్టూ అందులో ఊజితే ఊజికి పడిన చేపలు ఊజికి పడతాయి, లేదా అవి ఒక సైడ్కి వెళ్తే వాళ్ళలో తగులుకుంటే వాళ్ళతో అంటుతాయి. ఇది ఇలా ఉండగా ఆయన రప్పడంతో మన చెరువులోకి అయితే మన వల్లోకి అయితే ఒక చేప అంటింది. ఇదో చూడండి ఒకసారి, కొరమినే అంటింది. దాన్ని అయితే నేను తీసాను, తీసి బ్యాగ్లో నుంచి చూపిస్తాను చూడండి ఒకసారి.
ఏట్లేదు, చిన్న వీడియో అంతే.
చూడండి అంత బాగుంది. దీన్ని ఫ్రై చేసుకొని తింటే వేరే లెవెల్. ఇది ఇలా ఉంటుండగా అదో మా ఒక సైడ్ నుంచి ఊజుకుంటూ ఒక సైడ్ అక్కడ నిలిచే అన్నారు చూసారా. ఆయన ఉద్దేశం ఏంటంటే వాళ్ళ సెంటర్లో వేసి ఉన్నాం కదా, మాకే చేపలు పడవు అనేసి ఓ బాధపడతాంటారు తప్ప కనీసము వాళ్ళు ఎలా ఉంది పడతానా లేదా అనేసి ఇది లేదు. కేవలం ఏంటంటే వాళ్ళు అడ్డంగా వేసి ఉన్నారు కదా చేపలను మాకు వచ్చి పడిపోవాలనేసి అంత రిలాక్స్ మీద ఉన్నారు. చేపలు పట్టే టెక్నికే తెలియదు ఆయనకి. ఏదో ఇంతలోగా మా వెంకటరామామ వాళ్ళ ఏదో అంటున్నట్టు ఉన్నది, వాళ్ళ ఏదో చేప అంటున్నట్టు ఉన్నది చూస్తున్నారు. ఈ పత్తి మొక్క దగ్గర అయితే ఒక ఇంగిలి అయితే అంటున్నాను, నేను చూశాను, కాకపోతే వీడియోలో కనిపించిందో లేదో. ఇప్పుడు అక్కడ ఏదో పడిందేమో అని చెక్ చేశారు, కానీ ఏం లేదు, ఏం పడలేదు. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఆ చేపలు అయితే నేనే తీయాలి. చూడండి ఒకసారి, రెండు ఉన్నాయి, ఇందాక ఒకటి చూపించాను కదా, తర్వాత ఇంకొకటి పడింది. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే నేను తీసింది నేను వీడియో రికార్డ్ చేయలేను, మెయిన్ అదే ప్రాబ్లము. ఇంతలో వెంకటరామామకి అయితే ఒక కొరమీన అయితే అంటింది వాళ్ళు, ఆయన తీస్తున్నారు, ఒక చేప తగులుకుంది
దో దో ఉన్నది ఉన్నది.
చూడండి, పెద్ద కొరమీనే.
ఇలా నాకెవరైనా వీడియోలు తీసినట్టుంటే బాగుండేది. కాకపోతే నేను పట్టిన చేపలకు నేనే వీడియోలు తీసుకోవాలి కాబట్టి వీడియోలు రావట్లేదు. అందు గురించి ఏమనుకోవద్దు. తీశారు, వాళ్ళ నుంచి బయటికి తీశారు.
సంచి కావాలా?
తీసుకుని వాళ్ళ బ్యాగ్లో వేసుకొని వెళ్ళిపోవడమే ఇంటికి. నేనైతే ఇంటికి చేపలు తీసుకొచ్చాను. ఇదైతే క్యాట్ ఫిష్, మీరైతే తింటారు నాకు తెలుసు. ఇదైతే పాలబొంత, ఇదైతే సవడ. నీకు ఇందాక చెప్పారు కదా పెద్ద సవడ ఒకటి పడిందని, ఇదో అది ఇదే. చూడండి ఎంత ఉందో. మొన్న రీసెంట్గా ఇంకొక వీడియో పెట్టాను, ఫ్రై చేసుకుంటూ తిన్నామని. సేమ్ అదే సైజు, 1 కిలో ఉంటుంది నాకు తెలిసి, కిలో ఉంటుంది. ఆ చేపలు తీసుకెళ్ళి మరి రోజు తింటున్నాం కదా, ఈ రోజు ఏం తింటామనేసి మా అక్కలకైతే ఇవి ఇస్తాము. ఆ పెద్ద సవడ అండ్ చిన్న వెంక. చూడండి మా అక్క కొడుకు ఎలా పట్టుకుని నిద్ర ఆడుతున్నాడో. ఆ చేపలను వదలట్లేదు అసలు, అంత సరదా వాడికి. అలాగే ఇందాక మా మామలు చేపలు చూపిస్తాను చూడండి ఒకసారి. అంటే వాళ్ళు ఇస్తారు కొరమీను తీస్తారు కదా, ఆయన చేపలు అయితే ఇవి. ఇందులో అయితే ఆయన కరెక్ట్ అప్పుడే వీడియో తీసిన టైంకి వచ్చారు. ఇందులో అయితే ఇది మెయిన్ పాలబొంత, మంచి టేస్ట్. కొరమీళ్ళకు క్యాట్ ఫిష్ల కంటే మంచి టేస్ట్ ఆ రెండు. ఇదైతే మార్పు క్యాట్ ఫిష్ అనుకుంటారు, అంటే క్యాట్ ఫిషే కానీ మార్పు అనుకుంటారు. మార్పు అయితే కాదు, అది ఇంగిలి. దీని మీద ఒక సామెతలే ఉన్నాయి, ఇంగిలి పొడిస్తే ఇంటికి, మార్పు పొడిస్తే మంచం మీద పడతారనేసి. రెండు పక్క పక్కన ఉన్నాయి చూడు, ఇది తల్లి ఇది పిల్ల అనుకుంటారు కానీ కాదు, ఇదైతే మార్పు. ఇది వేరు, దీని తల పెద్దగా ఉంటుంది. ఆ పక్కన ఉంది ఇంగిలి, అది తల చిన్నగా ఉంటుంది. చిన్నది గుచ్చిందనుకో పెయిన్ ఒక గంట వరకు ఉంటుంది, పెద్ద గుచ్చిందంటే కనీసం ఒక్క రోజు మొత్తం పెయిన్ ఉంటుంది. సో వీడియో నచ్చింది అనుకుంటున్నాను.
ఓ మంచి సావిడ దొరుకుంది మామ, మంచి సావిడ ఇల్లుది.